మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారంలో మంగళవారం మార్కెట్లో కీసర సీఐ వెంకటయ్య ఆధ్వర్యంలో చోరీలు, చైన్ స్నాచింగ్లు జరగకుండా ఉండేందుకు సెర్చ్ చేస్తూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కూరగాయల వ్యాపారులు,
అక్కడ అక్కడ
మీదెక్కడమ్మా? మీదే ఊరు?
కొనుగోలుదారులు కూరగాయలు కొనేటప్పుడు, అమ్మేటప్పుడు దొంగల నుండి అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు చెప్పి అప్రమత్తం చేశారు.
సరేనా? సెల్ ఫోన్లు పోయినాయమ్మా ఇంతకుముందు?
ఎవరినైనా అనుమానం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కీసర సీఐ వెంకటయ్య ప్రజలకు సూచించారు.
ఈ వారం వస్తున్నాం కదా, ఇది సెల్ ఫోన్ పర్మనెంట్ షాపా?
ఆపండి, ఆగండి ఆగండి, మాట్లాడండి ఒక మాట చెప్పండి
రాచకొండ కమిషనరేట్ పరిధిలో కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో మా గౌరవ రాచకొండ సిపి గారి ఆదేశాల మేరకు ఆ, రెగ్యులర్గా మేము విజిబుల్ పోలీసింగ్ అనేది రోజు సాయంత్రం, మధ్యాహ్నం టైంలలో ఆ, ఏరియాలో ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువ ఉంటున్నారో అక్కడ విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే సంతలు, సాయంత్రం పూట సంతలు ఎక్కడైతే ఎక్కువ మహిళలు ఎక్కడైతే వస్తున్నారో ఆ చోట విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల ఈ చైన్ స్నాచింగ్స్ని, అదేవిధంగా పెట్ మొబైల్ స్నాచింగ్స్ని అరికట్టడం జరుగుతుంది. గతంలో ఎక్కువ ఫిర్యాదులు వచ్చాయి సెల్ ఫోన్ స్నాచింగ్స్ అని అని చెప్పేసి. మా ఈ విజిబుల్ పోలీసింగ్ వల్ల ఈ మధ్యకాలంలో అలాంటి ఫిర్యాదులు మొత్తం కూడా పూర్తిగా తగ్గిపోవడం జరిగింది.
సార్.
రైట్.